సుగుణవంతురాలు సుదతి అయి ఉండిన బుద్ధిమంతులగుచు పుత్రులొప్ప స్వర్గమేటికయ్య సంసారికింకను విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, సుగుణవంతురాలు సుదతి అయి ఉండిన బుద్ధిమంతులగుచు పుత్రులొప్ప స్వర్గమేటికయ్య సంసారికింకను విశ్వదాభిరామ వినురవేమ. భావం: సర్వసుగుణములు గల భార్య, వివేకం గల పుత్రులు గల ఇల్లే స్వర్గధామము. సంసారి అయిన మనుషునకు ఇలాంటి స్వర్గమే చాలును, వేరే స్వర్గం అక్కర్లేదని వేమన భావం. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.